హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో నేడు ప్రపంచ ఆటో దినోత్సవాన్ని జై హనుమాన్ యూనియన్ ఆధ్వర్యంలో కమలాపూర్ బస్టాండ్ కూడల్లో జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ అధ్యక్షులు నూరు రవి మాట్లాడుతూ, మా ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల్లో ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటికీ ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా బాధాకరమని, ఆటోలు నడుపుతున్న ఆటో డ్రైవర్లు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారని, నెలవారీ కిస్తీలు కట్టలేక పిల్లల్ని పోషించలేక చాలా ఇబ్బంది పడుతున్నారని, అధికారం చేపట్టిన 90 రోజులకే 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి 6 నెలలు అవుతున్నా ఇంతవరకు మాకేమీ చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్న దాన్ని 20,000 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఈ ప్రపంచ ఆటో దినోత్సవంలో గౌరవ అధ్యక్షులు తక్కలపల్లి సత్యనారాయణరావు, ఆటో యూనియన్ అధ్యక్షుడు కూసూరు రవి, ప్రధాన కార్యదర్శి తిరుపతి, మాజీ అధ్యక్షుడు కిన్నెర వేణు, ఉపాధ్యక్షులు మౌటం లింగమూర్తి, క్యాషియర్ బిక్యపతి, ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై హనుమాన్ ఆటో యూనియన్ కమలాపూర్ ప్రపంచ ఆటో దినోత్సవం ఆగస్టు 1న జరుపుకోవడం జరిగింది. నేటితో 10 సంవత్సరాలు ఈ ప్రపంచ దినోత్సవాన్ని జరుపుకోవడం. ఆటో ఫీల్డ్కి వచ్చి 26 సంవత్సరాలు అవుతుంది. 1000 కోట్ల కార్పొరేషన్ పెట్టుబడి కోరడం ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మాకు ఎటువంటి డ్రైవర్లను ఆదుకోవడం లేదు, ఏమి పనులు చేయడం లేదు. ఈ సంవత్సరానికి 12,000 అన్న బాపతి 12,000 కూడా ఇవ్వడం లేదు. కనుక సంవత్సరానికి 26,000 అయినా ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఆగస్టు 1 డ్రైవర్ల దినోత్సవం ఇవాటికి 10వ సంవత్సరముగా కార్మికులకు ఇవాళ జరుపుకోవడం జరుగుతున్నది. కార్మికులకు ఇవాళ మహాలక్ష్మి పథకం అని పెట్టారు. ఆటో డ్రైవర్లు పొట్టలు కొడుతున్నారు. దయచేసి మాకు ప్రభుత్వం మమ్మల అన్ని విధాలుగా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. సీఎం రేవంత్ రెడ్డికి కోరుకునేది ఒకటే, ఇవాళ ఆటో యూనియన్ డ్రైవర్లు రోడ్డు మీద పడి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ దీన్ని అసెంబ్లీలో ఎవరు మాట్లాడు కానీ చర్చించడం కానీ జరగడం లేదు. ఎందుకు అని అంటే ఇవాళ ఈఎంఐలు కట్టాలంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కిస్తీ 8,000, 9,000, 10,000 కట్టాలి. ఇవాళ అది వెళ్ళాలంటే ఎంతో కష్టాన్ని అనుభవిస్తున్నారు. ఇవాళ వెళ్ళని పరిస్థితులలో ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నాడు, ఉరి పెట్టుకోవడం, చావడం, మందులు తాగడం ఇలాంటివి జరుగుతున్నాయి. అయినా కానీ ప్రభుత్వం మా మీద ఎలాంటి కనికరం చూపించడం లేదు. కాబట్టి మాకు సుధా నెలకు 10,000 ఇవాళ చేస్తున్నారండి ప్రభుత్వం. ఇవాళ రుణమాఫీ పెట్టారు, సంవత్సరానికి ఇవాళ రుణమాఫీ పెట్టారు. ఏమని పెట్టారు? 2 లక్షలు రుణమాఫీ పెట్టారు. రెండో విడత అయిపోయింది, మూడో విడత నడుస్తుంది. ఆగస్టు 15 లోపు ఆల్రెడీ 2 లక్షలు రుణమాఫీ చేస్తా అంటున్నారు. మాకు సుధా నెలకు కంటికి 10,000 చొప్పున మాకు సుధా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.